షమీర ఇంటికి దర్శన్ని తీసుకుని శరణ్య వస్తుంది. మీరు ఆడుతుంది నాటకం కాకపోతే మీ దగ్గర ఉన్న క్యాన్సర్ రిపోర్ట్లు చూపించండి అని శరణ్య షమీరా ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. షమీరా ప్రకాష్ ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా ఒకరి మొహాలు ఒకరు చూసుకోకపోతే నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. శరణ్య, రిపోర్ట్లు చూపించడం ఏంటి, అవి ఎలాగూ ఉన్నాయి కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇందాకటి వరకు ఉన్నాయండి, వీళ్ళకు అవసరం లేదని చెప్పి ఆ రిపోర్ట్లను చించేశారు అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దర్శన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. చూపించండి, మీ దగ్గర ఉన్న రిపోర్ట్లు చూపించండి అని శరణ్య ప్రకాష్ని అడుగుతూ ఉంటే ప్రకాష్ పక్కకు వెళ్తాడు. రిపోర్ట్స్ తీసుకొచ్చి శరణ్య, నువ్వు అడుగుతున్న రిపోర్ట్స్ ఇవేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య రిపోర్ట్లు చూసి షాక్ అవుతుంది. ఇప్పటికైనా మా చెల్లెలకు క్యాన్సర్ ఉందని నమ్ముతావా శరణ్య అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నేను నమ్ముతాను. శరణ్య, ఏంటిది, పేషెంట్ మీద ఇలాంటి నిందలు ఎందుకు వేస్తున్నావు? నిన్ను నమ్మి వచ్చినందుకు నేను ఫూల్ని అయిపోయాను అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య తన చేతిలో ఉన్న రిపోర్ట్లను షమీరా మొహం మీద విసిరి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య ఇంటికి వచ్చి షమీరా తనతో ఛాలెంజ్ చేయటం, తనని మోసం చేయటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చ, దొంగ మొహంది, దర్శన్ గారి ముందు నన్ను ఫూల్ను చేసింది, దీని నిజ స్వరూపం దర్శన్ గారి ముందు బయట పెట్టేస్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఆడుతున్న నాటకానికి నేను తెరదించేస్తాను అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య మెల్లగా కిందికి వెళ్తుంది. అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. రేపు 15వ తారీఖు లహరి పెళ్లి కదమ్మా, నువ్వు దర్శన్ వెళ్ళి పెళ్లి బట్టల షాపింగ్ చేసుకొని రండి, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కావలసిన బట్టలు తీసుకొని రండి, మేము మిగతా పనులు చూసుకుంటాము, ఎక్కువ సమయం లేదు కదా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, రెడీ అయ్యి వస్తాను అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య రెడీ అవ్వటం కోసం తన రూమ్లోకి వెళ్తూ ఉంటే అనన్య పైనుంచి ఇదంతా చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. శరణ్య దర్శన్ ఇద్దరు కూడా పెళ్లి బట్టలు తీసుకురావటం కోసం షాపింగ్కి వెళ్తున్నారా? మీరిద్దరూ షాపింగ్కి వెళ్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య తన రూమ్లోకి వెళ్ళి మేకప్ వేసుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కూడా శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య అనన్యని చూసి ఏంటక్క ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఊరికే అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా చెప్తూ ఉంటుంది. ఇంకా శరణ్య ఏం చేస్తే అనన్య కూడా అదే చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏంటక్క, నేనంటే షాపింగ్కి వెళ్తున్నాను, అందుకే రెడీ అవుతున్నాను, నువ్వెక్కడికి వెళ్తున్నావు రెడీ అవుతున్నావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నాకు నేనే వెళ్తున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఓ, నాతో పాటు నువ్వు కూడా వస్తా అంటున్నావా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా తల ఊపుతూ ఉంటుంది. అక్క, నేను బయటికి వెళ్తున్నాను, అక్కడ నిన్ను ఎవరైనా చూస్తే ఇబ్బంది పెడతారు, వద్దక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను వస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే వద్దు గన్లే రా వెళ్దాం అని చెప్పి శరణ్య అనన్యను వెంట పెట్టుకుని హాల్లోకి వస్తుంది. పదండి వెళ్దాం అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. వదినెక్కడికి శరణ్య అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు.
మనతో పాటు షాపింగ్కి వస్తుందంటండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వదిన్ను తీసుకెళ్తే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి, నేను మేనేజ్ చేస్తాను. పాపం అక్క అప్పుడప్పుడు బయటికి వెళ్తేనే కదా కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవసరమైతే ఇంకెప్పుడైనా బయటికి తీసుకెళ్దు శరణ్య అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య గారు, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య చెప్పేది అర్థం చేసుకో, వదిన్ను వద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను వస్తాను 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 అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా చెప్తూ ఉంటుంది. అనన్య వద్దు, శరణ్య వాళ్ళను ఇబ్బంది పెడతావు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. లేదు నేను వస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. తీసుకెళ్తాలేండి బావగారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్దాం అయితే అని చెప్పి దర్శన్ అంటాడు. రా మనం వెళ్దాం అని చెప్పి అనన్య శరణ్య చేతిని పట్టుకొని కారు దగ్గరకు వెళ్తుంది. అక్క నువ్వు వెనుక కూర్చో అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లేదు నేను ముందే కూర్చుంటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అలా కూర్చోకూడదక్క, నువ్వు వెనక కూర్చో అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే లేదు నేను ముందే కూర్చుంటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక సరే అక్క ముందే కూర్చో అని చెప్పి అనన్యను ముందు కూర్చోబెట్టి శరణ్య వెళ్ళి వెనుక కూర్చుంటుంది. ఇక అనన్య దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే పిచ్చిదానిలాగా చెట్లన్నీ చూస్తూ అయి ఎన్ని చెట్లో అని చెప్పి అంటూ ఉంటుంది. వీళ్ళు ఇలా ప్రశాంతంగా వెళ్తే ఎలా, వీళ్లకు జలక్లిస్తూ ఉండాలి అని చెప్పి అనన్య మనసులో అనుకొని దర్శన్ హ్యాండ్ బ్రేక్ని గట్టిగా లాగేస్తుంది. ఇక దర్శన్ కారు సడన్గా ఆఫ్ చేసి ముందుకు పడిపోతాడు. ఏమండి మీకేం కాలేదు కదా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అక్క అలా చేయకూడదు, నువ్వు సైలెంట్గా కూర్చోవాలి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే సైలెంట్గానే కూర్చుంటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే అనన్య తల చేతులు బయటికి పెట్టి బయటికి చూస్తూ ఉంటుంది. అక్క అలా చేయకూడదు, లోపలికి తల పెట్టు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. చేతులు బయటికి పెట్టొద్దంటావు, తల బయటికి పెట్టొద్దంటావు, కాళ్ళు బయటికి పెట్టినా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. లేదక్క అవన్నీ ఏవి బయటికి పెట్టకూడదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏమండి మీరు గ్లాస్ లాక్ చేయండి అని చెప్పి శరణ్య చెప్పడంతో దర్శన్ గ్లాస్ని లాక్ చేస్తాడు. ఇక అనన్య దర్శన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఎదురుగా కారు వస్తూ ఉంటే స్టీరింగ్ని గిరగిర తిప్పేస్తుంది. ఇక దాంతో దర్శన్ వెళ్ళి ఎదురుగా ఉన్న కారుని గుద్దబోతాడు. శరణ్య ఇందుకే నేను వద్దని చెప్పాను, నువ్వే వినిపించుకోకుండా మీ అక్కను తీసుకొచ్చావు అని చెప్పి దర్శన్ శరణ్యపై కోప్పడతాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అందుకే కదా నేను ముందు జాగ్రత్తగా చెప్పాను అని చెప్పి దర్శన్ అంటాడు. సారీ అండి అక్క సైలెంట్గా కూర్చో అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లేదు శరణ్య మీ అక్కను తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి దర్శన్ అంటాడు. ఇంత దూరం వచ్చి ఇంటికి వెళ్తే ఏం బాగుంటుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పటికే నాకు చుక్కలు చూపించింది, ఇక మీ అక్కను తీసుకుని షాపింగ్కి వెళ్తే చంద్రుడికి షేక్ హ్యాండ్ ఇచ్చొచ్చినట్టే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇదేంటండి అలా మాట్లాడుతున్నారు, శుభమా అని పెళ్లి బట్టల షాపింగ్కి వెళ్తుంటే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను శరణ్య, నువ్వు మీ అక్కని తీసుకుని ఇంటికి వెళ్ళు, అందరి బట్టల షాపింగ్ నేను చేసుకొని వస్తాను అని చెప్పి దర్శన్ అంటాడు. సరేనండి అని చెప్పి శరణ్య కారు దిగి, అక్క కారు దిగు అని చెప్పి అంటూ ఉంటే నేను దిగను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సైలెంట్గా కారు దిగక్క అని చెప్పి శరణ్య అనన్యను కారు దించేస్తుంది. ఇక దర్శన్ షాపింగ్ చేసుకొని ఇంటికి వస్తాడు. అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న అందరూ రండి అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు. నాన్న దర్శన్, అందరికీ నువ్వే స్పెషల్గా బట్టలు సెలెక్ట్ చేసినట్టున్నా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవును పెద్దనాన్న అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్ సెలక్షన్ చేశాడంటే అందరి బట్టలు కూడా యూనిక్గా ఉంటాయి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నువ్వు సెలెక్ట్ చేస్తే తిరిగే ఉండదు దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. తినబోతు రుచి ఎందుకు నాన్న దర్శన్, ఎవరి బట్టలు వాళ్ళకు చూపించు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. లహరి, ఇవిగో ఇది నీకు, అన్నయ్య ఇది నీకు, పెద్దమ్మ ఇది నీకు, అమ్మ నాన్న పెద్దనాన్న మీకు అని చెప్పి దర్శన్ అందరికీ కూడా బట్టలు ఇస్తాడు. అందరూ కూడా దర్శన్ తెచ్చిన బట్టలు చూసి సంతోషపడుతూ ఉంటారు. నాన్న దర్శన్, అందరికీ బట్టలు తీసుకొచ్చావు, శరణ్యకు తీసుకురాలేదేంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ తీసుకొచ్చి శరణ్యకు తీసుకురాకుండా ఎందుకుంటానమ్మా, అయ్యో శరణ్యకు తీసుకొచ్చిన డ్రెస్ కింద పడిపోయినట్టుంది అని చెప్పి దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య ఈ చీర నీకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. శరణ్య చీర ఓపెన్ చేసి చూసుకొని కలర్ చాలా బాగుందండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. శరణ్య ఈ చీర హ్యాండ్మేడ్ అని దర్శన్ చెప్తూ ఉంటే శరణ్య చీరను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఈ చీర చాలా బాగుందండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దర్శన్ తీసుకొస్తే తిరిగే ఉండదు అని చెప్పి దర్శన్ తన్ను తానే పొగుడుకుంటూ ఉంటాడు. తిరుగుండకపోవడం కాదు దర్శన్, ఆ చీరే ఉండదు అని చెప్పి అనన్య పైనుంచి ఇది చూస్తూ మనసులో అనుకొని పిచ్చిదానిలాగా శరణ్య దగ్గరకు వచ్చి, అయి చీర బాగుంది బాగుంది అని చెప్పి చీర పట్టుకొని ఇల్లంతా కూడా పరిగెడుతూ ఉంటుంది. అమ్మ అనన్య ఆగమ్మా అని చెప్పి అందరూ పిలుస్తూ ఉంటారు. అనన్య వినిపించుకోకుండా డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి సిజర్ తీసుకొని ఆ చీరను ముక్కలు ముక్కలుగా కట్ చేస్తుంది. అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అక్క ఆగక్క అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. అనన్య మాత్రం వినిపించుకోకుండా చీరను ముక్కలు ముక్కలు చేస్తుంది. ఇక ఆనంద భైరవికి కోపం వచ్చి అనన్య అని చెప్పి అనన్యను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అత్తయ్య గారు, అక్క తెలియక ఏదో చేసింది, వదిలేయండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు అడ్డుకోకపోయినా ఆవిడ నన్ను కొట్టదు శరణ్య, ఎందుకంటే మీ అందరి దృష్టిలో నేను పిచ్చిదాన్ని కాబట్టి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి శరణ్య ఇదంతా, నేను ఎంతో ఇష్టంగా తీసుకొచ్చిన చీరను మీ అక్క చేతికిచ్చి ఇలా పాడు చేయించుకున్నావు, నీకు ఈ చీర కట్టుకోవడం ఇష్టం లేదా? ఇందాకల కూడా అంతే, ఎంత వద్దన్నా కూడా కారులో తన్ని షాపింగ్ అని తీసుకొచ్చావు, తను ఎంత ఇబ్బంది పెట్టిందో తెలుసు కదా, అలాంటి వాళ్ళు దగ్గరగా ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి చా అని చెప్పి దర్శన్ ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ శరణ్య క్షమించమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అనన్య అలా చేసినందుకు క్షమాపణ చెప్పాలమ్మా, అనన్య చేసిన తప్పుకు నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అనన్య, రా అనన్య అని చెప్పి లీలావతి అనన్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శరణ్య మాత్రం చిరిగిపోయిన చీర ముక్కలను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఈ అనన్య ఆటలకు అద్దు అదుపులు లేకుండా పోయాయి. దీని ఆటలకు పులి స్టాప్ పెట్టాల్సిందే. నీ ఆటలకు పులి స్టాప్ పెట్టాలంటే ఆ డాక్టర్ విశాలే కరెక్ట్ అని ఆనంద భైరవి మనసులో అనుకొని డాక్టర్ విశాల్కి ఫోన్ చేసి అనన్యను ట్రీట్మెంట్ చేయడానికి నువ్వు రావాలమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరందరూ ఉంటే తను కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పి విశాల్ చెప్తూ ఉంటాడు. రేపు ఇంట్లో ఎవరు ఉండరు, నువ్వు రా, ఆ అనన్య నీకు కోఆపరేట్ చేసేలా నేను చేస్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. అప్పుడు అనన్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అనన్య ఫోన్ లిఫ్ట్ చేసి, షమీరా ఎటు వెళ్ళిపోయావు? అడవిల్లో కానీ లేకపోతే అరణ్యవాసానికి కానీ వెళ్ళిపోయావా ఏంటి అని అనన్య అడుగుతూ ఉంటుంది. అడవులకు వెళ్లాల్సిన అవసరం, అరణ్యవాసానికి వెళ్లాల్సిన అవసరం ఈ షమీరకు లేదు అనన్య, సమయం కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఏం సమయం అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే షమీర తను ప్లాన్ చేసిందంతా కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. అయితే దర్శన్ని మరోసారి నువ్వు దక్కించుకోబోతున్నావన్నమాట అని చెప్పి అనన్య షమీరతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ, ఒసే సమీరా, ఆ డాక్టర్ ద్వారానే నిజం బయట పెట్టిస్తాను, దర్శన్ గారిని నీకు దక్కనివ్వనే అని చెప్పి మనసులో అనుకుంటూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.